Hello friends, welcome back to our channel. మీరు బంగారం కొనాలనుకుంటున్నారా? లేటెస్ట్ రేట్లు ఎలా ఉన్నాయో తెలుసా మరి? కొన్ని రోజులుగా బంగారం, వెండి ధరలు తీవ్ర హెచ్చుతగ్గులకు లోనవుతున్నాయి. దీంతో కొనేవారికి కాస్త కష్టంగా మారింది. ఇటీవల ఫిబ్రవరి 3, 4, 5, 6 తేదీల్లో బంగారం ధర వరుసగా తగ్గుతూ వచ్చింది. దీంతో ఇక ఉపశమనం కలిగిందనుకునే లోపే మళ్లీ పెరిగి షాక్ ఇస్తుంది. భారతీయులకు బంగారం అంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. ముఖ్యంగా భారతీయ మహిళలు పండుగలు, శుభకార్యాలు, ఇతర వేడుకల సమయాల్లో బంగారం ఆభరణాలను ధరించేందుకు ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఇదే సమయంలో బంగారం రేట్లకు కూడా డిమాండ్ బాగానే ఉంటుంది. ప్రస్తుతం ఎలాంటి సీజన్ లేకుండా గోల్డ్ రేట్లు పెరుగుతుండడం గమనార్హం. ఇప్పుడు ఎక్కడ రేట్లు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటర్నేషనల్ మార్కెట్లో ప్రస్తుత స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్కు $2,038కు చేరింది. మరోవైపు స్పాట్ సిల్వర్ ధర $22.25 వద్ద కొనసాగుతోంది. ఇదే సమయంలో డాలర్తో చూస్తే కనుక రూపాయి మారకం విలువ 83.010 వద్ద ఉంది. దేశీయంగా బంగారం రేట్లు హెచ్చుతగ్గులకు లోనవుతున్నాయి. తాజాగా హైదరాబాద్ మార్కెట్లో 22 క్యారెట్లకు చెందిన 10 గ్రాముల బంగారం ధర 10 రూపాయలు పెరిగి 58,010 వద్ద ఉంది. ఇదే సమయంలో 24 క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన బంగారం ధర తులానికి 10 ఎగబాకి 63,240 వద్ద ట్రేడ్ అవుతోంది. అంతకుముందు రోజు కూడా వరుసగా 250, 230 చొప్పున పెరిగాయి. హైదరాబాద్ బాటలోనే ఢిల్లీలో కూడా గోల్డ్ రేట్లు పెరిగాయి. ఇక్కడ తులం గోల్డ్ రేటు 22 క్యారెట్లకు 10 రూపాయలు పెరిగి 58,160 వద్ద ఉండగా, ఇదే సమయంలో 24 క్యారెట్ల పసిడి ధర 10 ఎగబాకి 63,340కి చేరింది. బంగారం ధరలు పెరిగినప్పటికీ వెండి రేట్లు మాత్రం భారీగా పతనమవుతున్నాయి. ఢిల్లీలో తాజాగా 1000 రూపాయలు పడిపోగా కేజీకి 73,500 రూపాయల మార్కు చేరింది. గత 5 రోజుల్లో 3,000 తగ్గడం గమనార్హం. ఇదే విధంగా హైదరాబాద్ మార్కెట్లో కూడా సిల్వర్ రేట్లు తగ్గాయి. ఇక్కడ 1000 రూపాయలు పడిపోగా కేజీకి 75,000 మార్కు వద్ద ఉంది. బంగారం, వెండి రేట్లు ప్రాంతాల్ని బట్టి మారుతూ ఉంటాయి. స్థానిక పన్ను రేట్లను బట్టి ధరల్లో వ్యత్యాసం గమనించవచ్చు. అందుకే హైదరాబాద్తో పోలిస్తే ఢిల్లీలో బంగారం ధర ఎక్కువగా, వెండి ధర కాస్త తక్కువగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.